Welcome to J News. ఆముదాలవలస నియోజకవర్గంలో సరుబుజ్జిలి మండలంలో గల పురుషోత్తపురం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సులో ప్రోగ్రాంకి స్థానిక శాసనసభ్యులు కూనా రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రవికుమార్ మాట్లాడుతూ గ్రామంలో గల పలు భూ సమస్యలు అధికారులకు చెప్పి తక్షణమే పరిష్కరించారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూరీ సర్వేలో జరిగిన తప్పుల్ని పరిష్కరించాలని అధికారులను కోరారు. ఎప్పటి నుంచో ఉన్న తోటాడ భూ సమస్యలపై పరిష్కార దిశగా అడుగులు వేసేందుకు సమస్యలను కూలంకషంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మరియు మండల ఎంఆర్ఓ, ఎండీఓ, పలువురు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
అక్కడ survey number 121, survey number 121, 202 acres అండి. ఆముదాలవలస మండలం తోటాడ, తోటాడ, తోటవాడ, తోటవాడనా తోటాడ, తోటాడ, తోటాడ రెవెన్యూ విలేజ్ అండి. అయితే 121 సర్వే నెంబర్లో extent is 202 acres. అందులో మీకు కూడా చాలా ఫిర్యాదులు ఎప్పటికప్పుడు వస్తుంటాయి. బావాజీ గారిది, బావాజీది 25 ఎకరాలండి. నోట్ చేసుకోండి సార్. బావాజీ గారిది 25 ఎకరాలు. మిగిలిన 175 ఎకరాలు కన్నేపల్లి అప్పల నరసింహ భక్త గారిది. అంటే ప్రియా భక్తులు అంటాం మేము, ఎక్స్ఎమ్మెల్యే గారు, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వాళ్ళు వారసులు. అయితే ఇక్కడ ఏమైందంటే సార్, తోటాడ ఇది earlier it is an inam village, inam village Thotada. But this particular survey number and extent ఇది బిఫోర్ 1950, 1950కి ముందు రాగోలు బౌండరీ అండి. Ragolu revenue village. Ragolu revenue village is government village. After 1950 ఈ 202 ఎకరాన్ని కూడా తోటాడ రెవెన్యూలో యాడ్ చేశారు సార్. యాడ్ చేస్తూ అక్కడ ఏంటంటే ఒక నా లోకల్లీ నేమ్ ఉంది మహాసాబ్పేట అని చెప్పి, Mahasabpeta of Thotada, hamlet of Mahasabpeta, hamlet of Thotada అని చెప్పి లోకల్లీ కాల్డ్ ఏది మాసాయిపేట, అది 200 ఎకరాలు ఇచ్చారు. ఈ తోటాడ విలేజ్ లో కూడా ఇనాం ల్యాండ్స్ బుగతలకు ఉండేవండి. బుగతలకి ఉండేది, బావాజీకి ఉండేది. ఇనాం సెటిల్మెంట్ ప్రకారం అక్కడ సెటిల్ చేశారండి. Settled issue settled. అప్పుడు ఏం చేసిందంటే government in the year of 1950sలో, because it is an inam land, government has taken over అండి.
Government has taken over అండి. These 121 survey number extent of 202 acres is not taken over by the government and because it is a Jiraiti land, it's a Jiraiti village, because erstwhile it is in the Ragol. వాళ్ళు ఏం చేశారంటే at the time of 56 to 60 సర్వేలో తోటాడు సర్వే చేశారండి. ఈ సర్వే నెంబర్ సర్వే చేయలేదండి. టోటల్ ఎక్స్టెంట్ని సర్వే చేయకుండా మీ ఎస్ఎల్ఆర్లో రిమార్క్స్ కాలంలో ఎన్టీఓ అని రాశారు. ఎన్టీఓ అంటే చాలా మందికి అర్థం కాల. ఇంతవరకు నేను చాలా మంది కలెక్టర్ని అడిగా, తహసీల్దార్ని అడిగా, ఎవరూ చెప్పలేదు. మరి మీరు అందరూ చెప్పలేకపోతున్నారు. నేనే గంజాం గట్టి వెళ్ళా, బరంపూర్ వెళ్ళా, రెవెన్యూ రికార్డ్స్ అన్ని తీసా. పాతద భువనేశ్వర్ కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్టేట్ వాళ్ళ ఆర్కే అదేంటది ఆర్చెస్, స్టేట్ ఆర్కేస్ అక్కడికి వెళ్ళా. అక్కడి నుంచి రికార్డ్ తీసా. 1905, 1935, 1898. అందులో చాలా క్లియర్గా ఏంటంటే ఎవరిది ల్యాండ్స్ అనేవి అన్నీ ఉన్నాయి. ఆడ అందులో సర్వే చేసిన వాళ్ళు నా ఎన్టీఓ అంటే not taken over, అర్థమైంది కదండి. రిమార్క్స్ కాలంలో not taken over అని రాశారు. Not taken over అంటే ఎవరు? Not taken over by the government. అదేంటి సర్వే చేయకుండా వదిలేశారు. అది ఇప్పుడు ఏంటంటే ఇనీషియల్ సర్వే కూడా జరగలేదు సార్. అది కంప్లీట్గా జిరాయితీ ల్యాండ్. దీని మీద అక్కడ రైతులు, బొగతలు వీళ్ళందరూ కింద కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు అన్నీ అయిపోయినాయి. సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇచ్చింది, ఇదేం ఎనామ్ విలేజ్ కాదు, ఇది అరెస్ట్ వైల్ 1950కి ముందు ఇది జరాయితీ విలేజ్ కాబట్టి తోటాడా ఇది ఎనామ్ ల్యాండ్, ఎనామ్ విలేజ్ తప్ప ఇది సబ్సిక్వెంట్లీ యాడ్ అయింది కాబట్టి ఇది సెటిల్మెంట్ ఎనామ్ యాక్ట్ ప్రకారం అవదని చెప్పి జడ్జిమెంట్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇది సర్వే చేయించాలి. ఇనీషియల్ సర్వే కూడా 1956-60 ఇనీషియల్ సర్వేలో జరగలేదు. ఇప్పుడు ఇది మనం సర్వేకి ఆర్డర్ చేసి ఎవరికైతే పాత రికార్డులు ఉన్నాయో వాళ్ళ బావాజీకి ఉంది, భుక్త గారికి ఉంది. వాళ్ళ మొబైల్ని పిలిచి అది సర్వేలో చేసినప్పుడు వాళ్ళ పేర్లు రాస్తారా లేకపోతే ఇప్పుడు భూమి అంతా కూడా రైతులు వేరే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్లో ఉంది. అమ్మకాలు కొనుగోలు అనేకం జరిగిపోయినాయి. అందుకని అది 22(1)(b) పెట్టాము, 22Aలో కాదు, సారీ 22Bలో పెట్టారు. 22Bలో ఎందుకు పెట్టామంటే నేచర్ ఆఫ్ ల్యాండ్ is జిరాయితీ ల్యాండ్, ఎవరిదో తెలియదు కాబట్టి గవర్నమెంట్ is the custodian. సాయంకాలం వరకు అధికారులు అందరూ ఉంటారు. రెవెన్యూకి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా మీరందరూ కూడా వచ్చి ఇక్కడ అధికారుల దగ్గరికి వచ్చి ఫిర్యాదు ఇవ్వండి, రసీదు తీసుకోండి. ఆ ఫిర్యాదుకి పరిష్కారం కూడా అర్థవంతమైన పరిష్కారం. అంటే ఇది అవధం మీకు ఎండార్స్మెంట్లు కాదు. ముఖ్యమంత్రి గారు పదే పదే ఒకటే చెప్తున్నారు, పరిష్కారం అంటే దాని అర్థం సొల్యూషన్ ఉండాలి. ఈ భూమి ఇది వీరిది, వీరిదైతే ఎలా వీరిదైంది, ఇది వీళ్ళది కాదు, ఎలాగే వీళ్ళది కాదు, జస్టిఫికేషన్ రిపోర్ట్ అది కూడా చెప్పాలి. అంతేగాని మనం ఏదో పరిష్కారం మీకు మా 20 రోజులు దాటిపోయింది కాబట్టి పరిష్కరించాం, లేకపోతే ఇంకోటి చేసామని చెప్పి మాట్లాడుతున్నారు. సో అదేది కూడా కాదు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ప్రజలందరూ ఈ రెవెన్యూ సదస్సును వినియోగించుకోండి. మీకున్నటువంటి అపోహలు చాలా మందికి తెలియక ఏవేవో మాట్లాడుతుంటారు. అవన్నీ కూడా మనకి సమస్యలు ఏదైనా ఉంటే అధికారుల దగ్గర కూర్చోండి, అధికారులు చెప్పింది వినండి. వాళ్ళు కూడా చట్టం ప్రకారం రికార్డు ప్రకారమే చెప్తారు తప్ప రికార్డు లేకుండా రైట్ రికార్డు లేకుండా ఏమి చెప్పరు. కాబట్టి మీరు ఆ సమస్యలన్నిటికీ కూడా మీ సమస్యను పరిష్కరించుకోమని. ఎందుకంటే మొట్టమొదటి ఈ గ్రామం ఎందుకు పెట్టామంటే అతిపెద్ద గ్రామం, 1109 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇందులో కొంత పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన వాళ్ళ పేరు మీద ఉన్నాయా? ఫ్రీ హోల్డ్కి ఏమైనా రాసామా? ఫ్రీ హోల్డ్ లిస్ట్లో రాయలేదా? అది చెయ్యలేదు. ఎందుకు రాయలేదు? మనం రాయాలి కదా. అసలు రాయకపోయినా అది నేరమే, అది తప్పే కదా. What for it is. ఇక్కడ విఆర్ఓ
2003 బిఫోర్ చేశారా ఇక్కడ?
అవును సార్. ఏమ్మా ఎప్పుడు చేశారు విఆర్ఓ గారు? విలేజ్ సర్వే అమ్మా. ఇప్పుడు ఇక్కడ డీ పట్టాలు ఇచ్చారు కదా, మీరు చెప్పారు కదా ఇందాక, వాళ్ళ అనుభవంలోనే ఉందా? అందరు కూడా వాళ్ళే ఉన్నారు. మరి ఫ్రీ హోల్డ్ లిస్ట్ లో జాబితాలో ఎందుకు పొందుపరచలేదు? ఒక చట్టం చేసి ఆ చట్టాన్ని అమలు చేయకపోతే మనం వీటి వల్ల ఏం ఫలితాలు వస్తాయి? మీరు అది కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి సార్ కలెక్టర్ గారు. జిల్లా మొత్తం ఎవరికైతే ఇప్పుడు మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఇచ్చినవి వెరిఫై చేశాం. ఏవేవైతే ఫ్రీ హోల్డ్ లో పెట్టారు, ఏవేవి ఫ్రీ హోల్డ్ లో పెట్టలేదు. ఫ్రీ హోల్డ్ లో పెట్టినవి అబ్జెక్షనబుల్ ఉంటే తీసేశారు, కానీ ఎలిజిబుల్ ఉంటే పెట్టాలి కదా, ఇన్కార్పొరేట్ చేయాలి కదా.
ఒకసారి ఎల్విడి చెక్ చేయండి బాబు, చెక్ చేసి పెట్టించండి.
ఫ్రీ హోల్డ్స్ మీరు ఈ రెవెన్యూ సదస్సులో కూడా ఎలిజిబిలిటీ ఫర్ ఫ్రీ హోల్డ్ ఏమున్నాయి అవన్నీ కూడా నమోదు చేయండి. వాళ్ళే సాగులో ఉన్నారు. ఇక్కడ ఒక కొత్త చట్టం వచ్చిందండి, ఎవరికైతే డీ పట్టాలు ప్రభుత్వ భూమి ఇస్తున్నారు. అయితే ప్రభుత్వ భూమి అంటే మీరు అందరూ అనుకోవచ్చు ఎవడు గోజీ చెరువు అవన్నీ పనికిరావు. ఇక్కడ అవధాన చెరువులో మన వాళ్ళందరూ ఉన్నారు, అవేవి పనికిరావు. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, చెరువులన్నీ ఖాళీ చేయించాలి, ఇంకా ఖాళీ చేయించలేదు. చెరువులు కానీ, చెరువు గట్లు కానీ, చెరువు గట్టు కానీ, చెరువు గర్భం కానీ, గడ్డ గట్లు కానీ, గడ్డ గర్భం కానీ, గోర్జి గట్లు కానీ, గోర్జి గర్భాలు కానీ, లేకపోతే కొంటని కానీ, లేకపోతే బండని కానీ, ఇవి ఏవైనా వాటర్ బాడీస్ అంటారు, కాలువ అని కానీ, ఇవన్నీ కూడా నీరు పారేటటువంటివి కానీ, నీరు నిల్వ చేసే ఉండేవి కానీ బాడీస్ ఇవి. వీటిల్లో ఎవరు ఆక్రమణ చేయడానికి వీల్లేదు. ఎవడైనా పట్ట ఇచ్చారంటే అది బాగా సత్యాల.
ప్రభుత్వ భూమి అని ఏదైతే ఉందో, పోరంబోకని ఉందో, ఆ పోరంబోకు గతంలో ఎవరికైతే డీ పట్టాలు ఇచ్చున్నారో ఆ డీ పట్టాలు ఇచ్చిన వాళ్ళే సాగు చేస్తా ఉంటే, అప్పుడు ఎవరికో తండ్రికి ఇచ్చారు, ఆ తండ్రి బతికుండొచ్చు, చచ్చిపోవచ్చు, ఆ పిల్లలే కాని వాళ్ళు ఆ భూమిని సాగు చేస్తా ఉంటే, సాగు 20 సంవత్సరాలు 2022 నాటికి, అంటే 23, 2023 సంవత్సరం నాటికి 20 సంవత్సరాలుగా డీ పట్టా ఇచ్చి ఆ 20 సంవత్సరాల నుంచి కూడా అతనే ఆ భూమి మీద సాగు చేస్తా ఉంటే, తండ్రికో తల్లికో ఇచ్చిన ఒకవేళ చనిపోయిన పిల్లలు వాళ్ళ వారసులే సాగు చేస్తా ఉంటే వాళ్ళకి అమ్ముకోవడానికి ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ అని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్స్ కూడా ఎలిజిబిలిటీస్ ఎవరైనా ఉంటే అవి కూడా మీరు ఈ సదస్సులో తీసుకుని పెట్టండి. పంపించారు కదా మనం, they are right, they are వాళ్ళకి హక్కులు ఉన్నాయి, ప్రభుత్వం ఆ చట్టం చేసింది కాబట్టి ఫ్రీ హోల్డ్ రైట్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంటే ఇవ్వండి. అలాగే ఇందాక నేను చెప్పాను ఇక్కడ land ceiling lands, land ceiling lands కూడా ఎవరికి ఇచ్చారు, ఆ రోజు ఏ రకంగా ఇచ్చారు, మీ రికార్డులో ఉన్నాయా, ఉన్నవే కదా రాశారు మీరు, అంతే కదా. మరి వీళ్ళకి అమ్ముకునే హక్కు ఉండాలి కదా. నేచర్ ఆఫ్ ల్యాండ్ is జిరాయిత్, ఇంకా అది ప్రభుత్వ భూమి, అది దానికే 20 సంవత్సరాలు దాటితే మనం అమ్ముకోవడానికి హక్కు ఇచ్చేటప్పుడు ల్యాండ్ సీలింగ్ ల్యాండ్స్ ఇచ్చే nature of land is జిరాయిత్, వాళ్ళకి మనం రూపాయికి అమ్మాం, లేకపోతే ఓకే ఫ్రీగానే ఇచ్చాం, ఏది ఇచ్చినా వాడు అమ్ముకునే దానికి వాడికి కూడా ఇవ్వాలి కదా. వాడు కూడా ఉంది, ఇప్పుడు ఇందా చదివారు పెద్దలు, land ceiling lands, land ceiling land government land ఎలా ఉంటుంది? నేను అడుగుతున్నాను తహసీల్దార్ గారు, కలెక్టర్ గారు చెప్పాలి, నాకు doubt. How it become a government land? Land ceiling land అంటే అర్థం ఏంటండి? నాకు 100 ఎకరాలు ఉంది, ప్రభుత్వం నా చట్టం ప్రకారం నాకు 52 ఎకరాల వరకు నాకు అర్హత ఉంది, 55 ఎకరాల వరకు ఇప్పుడు ఇది మెట్టు, అంతకన్నా 45 ఎకరాలు ఎక్సెస్ ఉంది నాకు, అంటే నాది ఎక్సెస్ ల్యాండ్. నా ఎక్సెస్ ల్యాండ్ ఏదైతే భూమి అధికంగా నాకుందో నా భూమిని ప్రభుత్వం తీసుకుంటుంది. అంటే నా భూమి అంటే ఏదది? జిరాయితీ భూమి. It's not a government land. నా భూమి జిరాయితీ భూమిని ప్రభుత్వం తీసుకుంది అంటే టైటిల్ ఓనర్ మారాడు, కోన రవికుమార్ నుంచి ప్రభుత్వం టైటిల్ మారింది అంతే తప్ప భూస్థితి జిరాయితీ. ఎప్పుడూ కూడా Swapnil Dinakar son of so and so even after his death అదే పేరు కొనసాగుతుంది. కోన రవికుమార్ సన్నా కోన కృష్ణారావు, నేను చచ్చిన 1 సంవత్సరాల తర్వాత కూడా నాకు అదే పేరు ఉంటుంది. మారుతుందా? ఏమైనా మారుతుందా? మీ పేర్లు ఎవరైనా మారుతాయా? కిల్లి లక్ష్మణరావు సన్నా అప్పలనాయుడు మారుతుందా ఎప్పుడైనా? ఏమైనా భయ ధనంజయరావు మారుతుందా దీని పేరైనా? అలాగే జిరాయితీ ఇది జిరాయితీ.
Government land is government land, only title owner మారుతారు. ఇది ఒక ఆస్పెక్ట్. రెండోది, ల్యాండ్ సీలింగ్ ల్యాండ్స్ మరి ఎలా ఇచ్చామండి? మీరు ప్రభుత్వం ఊరకన ఇవ్వాల, అమ్మింది, సెంటు రూపాయికి అమ్మింది, సెంటు రూపాయలకు అమ్మింది పేదవాడి కోసం ఇచ్చి వాడికి అసైన్ చేశారు. మీరు ఒక రూపాయికి అమ్మిన తర్వాత how it will become a government land? భూమి జిరాయితీ, భూమి ఏమో ప్రభుత్వం అమ్మింది, నా దగ్గర నుంచి తీసుకుంది, టైటిల్ ఓనర్ ఆయన అయ్యారు, కలెక్టర్ గారు అయ్యారు. On behalf of the government collector గారు is the district revenue officer. మీరు అయ్యారు, మీరు రూపాయికి మళ్ళీ ఆయనకి అమ్మారు. మరి అది ఎలా గవర్నమెంట్ ల్యాండ్ అవుతుందండి? మీరు ఎలా 22Aలో పెడుతున్నారు? ఇది కూడా నా ఫిర్యాదు సార్, అది నోట్ చేసుకోండి. రేపు మీరు రెవెన్యూ, రేపు మీరు సీసీఎల్ఏని మాట, నేను మొన్న సీసీఎల్ఏ గారికి కూడా చెప్పాను. ఒక వ్యక్తి చేసినటువంటి తప్పులు అంటే చట్టానికి తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు గ్రామ కంటాలు ఇవి ఈ రెండు కూడా ప్రభుత్వమే అని చెప్పి ఆయనే ఆ రోజు తీసుకొచ్చాడు. ఈ రెండు రాజశేఖర రెడ్డి గారు చేసిన తప్పిదాలు ఇవి. ఇవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2006 నుంచే వచ్చాయి. ల్యాండ్ సీలింగ్ అంతవరకు అమ్ముకునే వాళ్ళండి, రిజిస్ట్రేషన్స్ అయ్యేవా లేదా తహసీల్దార్ గారు?
2017 వరకు అన్ని రిజిస్ట్రేషన్ అయిపోయాయి సార్. ఈవెన్ ప్రభుత్వ భూములు కూడా అయిపోయాయి సార్.
అది వేరే విషయం. దీనికి హక్కు ఉందా లేదా? నేను అడిగింది నాకు చెప్పండి. సింపుల్. జరాయితీ భూమి నా దగ్గర నుంచి మీకు వచ్చింది, టైటిల్ ఓనర్ మీరు, మళ్ళీ మీరు అమ్మే రూపాయికి
దానిలో కాస్ట్ పే మీద కొంత ఇచ్చారు సార్, కొంత ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో కూడా ఇచ్చారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఇచ్చేది మాత్రం దీనిలో వస్తుంది సార్. అది
దీని దగ్గర అన్ని పెట్టారు, మీరు అన్ని పెట్టారు. ఏదైనా సరే జిరాయితీ nature of the land is జిరాయితీ.
క్లాసిఫికేషన్ మాత్రం.
క్లాసిఫికేషన్ ఎప్పటికీ మారదు. మారనప్పుడు how it will become a government land? And moreover your title has been change, one individual కి మారిపోయింది కదా, మళ్ళీ మీరు అది గవర్నమెంట్ ల్యాండ్ అని ఎలా పెడతారు మీరు 22Aలో? This is highly objectionable. 2007 వరకు ల్యాండ్ సీలింగ్ పట్టాలు రిజిస్ట్రేషన్ జరిగాయి. 2007 వరకు గ్రామ కంటాలు రిజిస్ట్రేషన్ జరిగాయి. మళ్ళా 2018 చంద్రబాబు నాయుడు గారు 2017లో గ్రామ కంటాలు రిజిస్ట్రేషన్ చేసుకొచ్చే జీవో ఇచ్చాం. ఎప్పుడు ఇచ్చాం? 22A నుంచి తీసేసాక ఇచ్చాం. ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో అప్పుడు కూడా నేను శాసనసభ్యుడిని, ఆ చట్టం చేసేటప్పుడు నేను కూడా అందులో ఉన్నా, నేను మాట్లాడాను సభలో కూడా. కాబట్టి ఇవన్నీ ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఈ విషయం మీద కూడా అంబిగ్యూటీ ఉంది కలెక్టర్ గారు. మీరు రేపు ఈ ఇష్యూను కూడా కలెక్టర్ సదస్సులో మీరు మాట్లాడాలి. ఇది ఎందుకంటే state wide issue, land ceiling lands.